హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము పొలం దున్నటానికి వచ్చాము. చాలా సంతోషం అండి, ఎందుకంటే ఫస్ట్ సారి ఇప్పుడు ప్రారంభించడం ఈ సంవత్సరం. ఒక మా సార్ దున్నుతున్నారు, నెక్స్ట్ నేను ఎక్కుతాను ట్రాక్టర్. నాకు సపోర్ట్ చేయండి అండి. కానీ చాలా చాలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, అట్లా పెట్టకండి. నేను ట్రాక్టర్ తోలే ప్రతి వీడియో తోలిద్దా తోలదా అని బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా చూడండి, నేను ఎక్కుతున్నాను. ఈ వీడియోకి ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తాయని భయం అవుతుంది. ఒక రైతు బిడ్డగా బయటికి రావాలంటేనే భయం అవుతుందండి, ఈ బ్యాడ్ కామెంట్స్తోనే భయం అవుతుంది. కానీ నాకు ట్రాక్టర్ వచ్చండి, చూడండి మీరు దగ్గరుండి చూడండి. కానీ ఎంకరేజ్ చేయండి అండి. కానీ మీకు నచ్చపోతే చూడకుండా ఏమంటే ఆఫ్ చేసుకోండి వీడియోని, అంతేగాని అట్లా కామెంట్స్ పెట్టకండి. చూడండి నా వీడియోని, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను రైతును కాదు రైతును అనుకుంటే నా వీడియోలు మొత్తం చూడండి. కాదు అనుకున్న వాళ్ళు కూడా నా వీడియోలు నా లింక్ ఓపెన్ చేసి మొత్తం చూడండి, మీకు అర్థమైద్ది. కానీ ఆ రైతు ఫీలింగే వేరండి, ఒక్కసారైనా ఆ రైతుకి బతకాలని ఉంటుంది. మీకు కూడా ఆలోచన. ఈ వీడియోకి అయితే ఎన్ని బ్యాడ్ కామెంట్స్ ఫ్రెండ్స్ అసలు, వామ్మో.